Hello busy people, welcome to our YouTube channel Nissi's Bliss. నేను మీ నిస్సిని.
అమ్మతో prank చేస్తున్నాను, హోటల్ తీసుకెళ్తున్నాను అని చెప్పేసి. మా అమ్మ చూడండి మంచి మంచి శారీస్ అన్ని తీసి పెట్టుకుంటుంది. కాటన్ శారీస్ తీసుకోమ్మా అని చెప్తున్నాను.
prank
అని చెప్పేసరికి మా అమ్మ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూడండి.
ఏ డబ్బులు పడలే, ఏం పడలే, prank నీ మీద. హ్యాండ్ బ్యాగ్లో 200 ఉన్నాయి, అవి తీసుకొని వచ్చి ఇప్పుడు ఆర్డర్ పెట్టా.
ఎక్కడ మా మమ్మీ డబ్బులు తీసేసుకుంటానని చెప్పేసి బ్యాగ్ సైడ్ వేసేస్తుంది మా mummy.
Hello busy people, welcome to our YouTube channel Nissi's Bliss. నేను మీ నిస్సిని.
నెక్స్ట్ వీడియో ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉండేసరికి అమ్మతో prank చేద్దాం అనిపించింది. ఇంకెందుకు ఆలస్యం, ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసేద్దామని స్టార్ట్ అయ్యాను.
నా
అకౌంట్లో మనీ పడ్డాయమ్మా, నేను హోటల్కి తీసుకెళ్తానని చెప్పాను. ఫుడ్ ఆర్డర్ చేసిన తర్వాత నా అకౌంట్లో మనీ పడలేదమ్మా, ఈ మనీ అంతా నువ్వే కట్టాలి అంటే మా అమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో ఈరోజు వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోలో మమ్మీకి చెప్తున్నాను, హోటల్కి వెళ్దామమ్మా, రెడీ అవ్వు, నా అకౌంట్లో మనీ పడ్డాయని చెప్పి. హోటల్కి వెళ్తున్నాం అనేసరికి మా అమ్మ మంచి ఫ్యాన్సీ శారీస్ అన్నీ తీసేస్తుంది. మనీ చూపిస్తా ఉన్నాను అనమాట ఈ వీడియోలో. అప్పటికప్పుడు ఎక్కడ డ్రా చేసుకొని వచ్చావమ్మా అని అడుగుద్ది అని చెప్పేసి మా అమ్మ శారీస్ సెలెక్ట్ చేసుకునే దాంట్లోనే బిజీ అయిపోయింది. నాకైతే చాలా భయంగా ఉంది.
కాటన్ చీర కట్టుకో, కాటన్ చీర.
మా అమ్మతో prank చేయడం అంటే అంత ఈజీ కాదు. లాస్ట్ కాటన్ శారీ ఒకటి కట్టుకొని రెడీ అయిపోయింది అనమాట. ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఏమవుతుందో ఏమోనని నాకైతే చాలా భయం వేసింది.
డబ్బులు పడలే, ఏ డబ్బులు పడలే, ఏం పడలే, prank నీ మీద. నిజమమ్మా, యాడ నుంచి పడ్డాయి నీకు డబ్బులు? నీ బ్యాంక్లో నుంచే డబ్బులు తీసేసి తీసుకొచ్చా అని చెప్పేసి తీసుకొని వచ్చా.
సరేలే,
అబ్బా, నాకు అవన్నీ సంబంధం లేదు.
ఏంది?
తింటావా?
ఫోన్లో వీడియో తీస్తున్నాను కాబట్టి సైలెంట్గా యాక్ట్ చేస్తుంది.
ఎట్లా తింటావు ఇప్పుడు చెప్పు.
ఫోన్లో వీడియో లేకుండా ఉంటే నా పని అయిపోయి ఉండేది.
అందుకే నేను రాను.
వీడియోలో కూడా నాకు స్వీట్ వార్నింగ్ ఇస్తుంది, మీ డాడీకి చెప్తానని చెప్పేసి.
వచ్చావు, ఇప్పుడు తినాలి. నీ బ్యాగ్లో నుంచే డబ్బులు
నీ డబ్బులు ఇచ్చినా.
రాలేదు మా, prank అది, అబద్ధం అది.
నా కూతురు పెడతాను తప్పు.
తప్పెందుకు, నీ దగ్గర నుంచి తీసుకొని వచ్చి తినేస్తే నీ రియాక్షన్ ఎట్లుంటుంది అని చెప్పేసి ఇంకెందుకు టెన్షన్ పెట్టడం అని చెప్పేసి నా మనీయేలేమ్మా ప్రశాంతంగా తిను అని చెప్పాను. 70 mm దోశ ఆర్డర్ పెట్టాను నేనైతే.
ఎంజాయ్ చేయి ఫస్ట్ నీ డబ్బులతో. ఇగో పచ్చడి తీసుకో.
కన్ను ఆపరేషన్ ముందుగా చేస్తుందా?
అంత సీన్లే.
ఒకసారి అట్టే కదా డాడీ, ఇదే కావాలా తినబెట్టి డాడీ.
ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు ఇస్తావని చెప్పి ఇప్పించా.
అబ్బా,
ఏమంటావు చెప్పు?
ఇయ్యాల డబ్బులు నాకు ఈఎంఐ అంతా పట్టుకొని నిన్ను తిరిగిపోతుంది.
ఎందుకు ఇప్పియాలా?
prank అయితే ఫ్లాప్ అయింది గైస్, నాకే పడింది తిరిగి తిరిగి. నెక్స్ట్ టైం మంచి prank video తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then don't forget to like, share and subscribe to Nissi's Bliss.